Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
ఈ వీడియోలో పియాజే సంజ్ఞానాత్మక వికాసము పార్ట్ టూ చూద్దాం. సంజ్ఞానాత్మక వికాస దశలు. పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం వ్యక్తి యొక్క సంవేదన, ప్రత్యక్షము, ఆలోచనాభివృద్ధి మీద ఆధారపడి జరుగుతుంది. పదహారు సంవత్సరములకు గరిష్ట స్థాయికి చేరుతుంది. దీనిలో మొత్తం నాలుగు దశలు కలవు. ఈ పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక వికాసం వ్యక్తి యొక్క సంవేదన, సెన్సేషన్స్, ప్రత్యక్షం, ఆలోచనాభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. సంజ్ఞానాత్మక వికాసం అనేది వేటి మీద ఆధారపడి ఉంటుంది? వ్యక్తి యొక్క సంవేదన, ప్రత్యక్షం, ఆలోచనాభివృద్ధి మీద ఆధారపడి జరుగుతుంది. పదహారు సంవత్సరములకు గరిష్ట స్థాయికి చేరుతుంది. దీనిలో మొత్తం నాలుగు దశలు కలవు. ఇంద్రియ చాలక దశ పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. పూర్వ ప్రచాలక దశ రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ పూర్వ ప్రచాలక దశలో మళ్ళీ పూర్వ భావనాత్మక దశ రెండు నుంచి నాలుగు సంవత్సరాలు, అంతర్బుద్ధి దశ నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు ఉంటుంది. పూర్వ ప్రచాలక దశలో మరలా రెండు దశలు ఉంటాయి. పూర్వ ప్రచాలక దశ యొక్క కాలం ఎంత? రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు. పూర్వ ప్రచాలక దశ యొక్క కాలము రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు. ఈ పూర్వ ప్రచాలక దశలో మరలా రెండు దశలు ఉంటాయి. అవేంటి? పూర్వ భావనాత్మక దశ అంటే ఈ రెండు నుంచి ఏడు సంవత్సరాల కాలంలో రెండు నుంచి నాలుగు సంవత్సరాల కాలము పూర్వ భావనాత్మక దశగా ఉంటుంది. నెక్స్ట్ అంతర్బుద్ధి దశ. అంతర్బుద్ధి దశ నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. అంతర్బుద్ధి దశ నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. మూర్త ప్రచాలక దశ, మూడవ దశ ఏంటి? మూర్త ప్రచాలక దశ. ఇది ఏడు నుంచి పదకొండు సంవత్సరాల కాలం ఉంటుంది. మూర్త ప్రచాలక దశ ఏడు నుంచి పదకొండు సంవత్సరాల కాలం ఉంటుంది. అమూర్త ప్రచాలక దశ లేదా నీత ప్రచాలక దశ, ఇది పదకొండు సంవత్సరాల పైన ఉంటుందన్నమాట. అమూర్త ప్రచాలక దశ పదకొండు సంవత్సరాల పైన ఉంటుంది. నెక్స్ట్ ఇంద్రియ ప్రచాలక దశ సున్నా నుంచి అంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు. ఇంద్రియ ప్రచాలక దశ పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ దశలో శిశువు ప్రతిక్రియా జీవి నుంచి ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించే జీవిగా మార్పు చెందడం ప్రారంభమవుతుంది. ఈ ఇంద్రియ ప్రచాలక దశలో ప్రతిక్రియా జీవి నుంచి శిశువు ప్రతిక్రియా జీవి నుంచి ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించే జీవిగా మార్పు చెందడం ప్రారంభమవుతుంది. మొదట శిశువు యొక్క ప్రతిస్పందనలన్నీ అసంకల్పిత చర్యలుగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా ఆలోచనలతో కూడిన ప్రతిస్పందనలు ఇస్తాడు. మొదట శిశువు యొక్క ప్రతిస్పందనలన్నీ అసంకల్పిత చర్యలుగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా ఆలోచనలతో కూడిన ప్రతిస్పందనలు ఇస్తాడు.
సాధారణ ప్రతిచర్యలు, ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు, ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందన, ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందనల సమన్వయం, తృతీయ వృత్తాకార ప్రతిస్పందనలు ఇంద్రియ ప్రచాలక దశలో ఉంటాయన్నమాట. సాధారణ ప్రతిచర్యలు ఏంటి? సున్నా నుంచి ఒక నెల వరకు, అంటే పుట్టినప్పటి నుంచి ఒక నెల వరకు సాధారణ ప్రతిచర్యలు అనేది కనబరుస్తారు శిశువు. అంతర్లీన అసంకల్పిత చర్యల ద్వారా శిశువు ప్రతిస్పందనలు తెలుపుతారు. ఆకలి అయితే ఏడవడం, అసౌకర్యం కలిగితే ఏడవడం సాధారణ ప్రతిచర్యలు అనమాట. పుట్టినప్పటి నుంచి ఒక నెల వరకు అంతర్లీన అసంకల్పిత చర్యల ద్వారా శిశువు ప్రతిస్పందనలు తెలుపుతారు. అంతర్లీన అసంకల్పిత చర్యల ద్వారా శిశువు ప్రతిస్పందనలు తెలుపుతారు పుట్టినప్పటి నుంచి నెల వరకు. ఆకలి అయితే ఏడవడం, అసౌకర్యం కలిగితే ఏడవడం, ఈ సాధారణ ప్రతిచర్యలు. నెక్స్ట్ ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు. ఒక నెల నుంచి నాలుగు నెలల మధ్య తనకి సంతృప్తినిచ్చే సరళ కృత్యములను మరలా మరలా చేస్తుంటాడు. ఒకటి నుంచి నాలుగు నెలల మధ్య తనకి సంతృప్తినిచ్చే సరళ కృత్యములను మరలా మరలా చేస్తుంటాడు. అనుకోకుండా నోట్లో పెట్టుకున్న వేలు సంతృప్తినిస్తే శిశువు ఆ పనిని పదే పదే చేస్తూ ఉంటాడు. ఒక నెల నుంచి నాలుగు నెలల మధ్య తనకి సంతృప్తినిచ్చిన సరళ కృత్యములను మరలా మరలా చేస్తుంటాడు. ఇవే ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు అనమాట. అనుకోకుండా నోట్లో పెట్టుకున్న వేలు సంతృప్తినిస్తే శిశువు ఆ పనిని పదే పదే చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందన. నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్య శిశువు తన దృష్టిని సొంత శరీరం నుంచి ఇతర శరీర ఇతర వస్తువులపైకి మళ్ళిస్తాడు. సొంత శరీరం నుంచి ఇతర వస్తువులపైకి మళ్ళిస్తాడు. వాటితో ఆడుకోవడం మొదలు పెడతాడు. వస్తువులను చేతితో పట్టుకొని అటు ఇటు ఊపడం చేస్తుంటాడు. గల్లుమనే సబ్ వస్తువులను పైకి కిందకి ఊపుతూ ఉండడం. ఈ ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందనలు ఎప్పుడు చూపిస్తాడు? నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్య తన దృష్టిని సొంత శరీరం నుంచి ఇతర వస్తువులపైకి మళ్ళిస్తాడు. వాటితో ఆడుకోవడం మొదలు పెడతాడు. వస్తువులను చేతితో పట్టుకొని అటు ఇటు ఊపడం చేస్తుంటాడు. గల్లుమనే వస్తువులను పైకి కిందకి ఊపుతూ ఉండడం. నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందనల సమన్వయం. ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య శిశువు యొక్క ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా సాగుతుంది. ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా సాగుతుంది. ముఖ్యంగా శిశువులో ఈ కాలంలో వస్తు వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. ఎనిమిది నుంచి పన్నెండు నెలల వయసులో వయసులో శిశువు యొక్క ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా మా సాగుతుంది. ముఖ్యంగా శిశువులో ఈ కాలంలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. ఎనిమిది నెలల ముందు శిశువులో వస్తు స్థిరత్వ భావన ఉండదు. ఎనిమిది నెలల ముందు శిశువులో వస్తు స్థిరత్వ భావన ఉండదు. ఎనిమిది నెలల ముందు శిశువులో వస్తు స్థిరత్వ భావన ఉండదు.
వస్తు స్థిరత్వ భావన. వస్తువు తన ఎదురుగా లేకపోయినా కనిపించకపోయినా అది ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది అనే భావననే వస్తు స్థిరత్వ భావన అంటారు. తను రోజు ఆడుకునే ఆట వస్తువు కనిపించకపోతే దానిని శిశువు వెతకడం ప్రారంభిస్తాడు. కనిపించని తల్లిదండ్రుల గురించి వెతకడం ప్రారంభిస్తాడు. ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య శిశువు యొక్క ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా సాగుతుంది. ముఖ్యంగా శిశువులో ఈ కాలంలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య కాలంలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. ఈ వస్తు స్థిరత్వ భావన ఎప్పుడు? ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందనల సమన్వయం. ఎనిమిది నుంచి పన్నెండు నెలల వయసు మధ్యలో ఈ వస్తు స్థిరత్వ భావన అనేది ఏర్పడుతుంది. ఎనిమిది నెలల ముందు శిశువుల వస్తు స్థిరత్వ భావన ఉండదు. అసలు ఈ వస్తు స్థిరత్వ భావన అంటే ఏంటి? వస్తువు తన ఎదురుగా లేకపోయినా కనిపించకపోయినా అది ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది అనే భావననే వస్తు స్థిరత్వ భావన అంటారు. తను రోజు ఆడుకునే ఆట వస్తువు కనిపించకపోతే దానిని శిశువు వెతకడం ప్రారంభిస్తాడు. కనిపించని తల్లి గురించి వెతకడం ప్రారంభిస్తాడు. మానసిక చిత్రాలు మరియు సంజ్ఞలను ఉపయోగించే పిల్లవాడి సామర్థ్యం వస్తు స్థిరత్వ భావనకు దారితీస్తుంది. ఇది పిల్లవానిలో స్మృతి వికాసానికి సూచికగా చెప్పవచ్చు. మానసిక చిత్రాలు మరియు సంజ్ఞలను ఉపయోగించే పిల్లవాడి సామర్థ్యం వస్తు స్థిరత్వ భావనకి దారితీస్తుంది. ఇది పిల్లవానిలో స్మృతి వికాసానికి సూచికగా చెప్పవచ్చు. తృతీయ వృత్తాకార ప్రతిస్పందనలు. పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలంను నవ్యత జిజ్ఞాసతో కూడిన దశగా చెప్పవచ్చు. పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలమును నవ్యత జిజ్ఞాసతో కూడిన దశగా చెప్పవచ్చు. నవ్యత జిజ్ఞాసతో కూడిన దశగా పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలాన్ని చెప్పవచ్చు. ఈ దశలో వస్తువుల లక్షణాలను తెలుసుకోవడానికి శిశువు యత్నదోష పద్ధతులను ఉపయోగిస్తాడు. ఈ తృతీయ వృత్తాకార ప్రతిస్పందనలు ఎప్పుడు జరుగుతాయి? పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య జరుగుతాయి. నవ్యత జిజ్ఞాసతో కూడిన దశగా చెప్పవచ్చు పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలాన్ని. ఈ దశలో వస్తువుల లక్షణాలను తెలుసుకోవడానికి శిశువు యత్నదోష పద్ధతులను ఉపయోగిస్తాడు. వివిధ రకాల వస్తువులను నేలకేసి విసిరేసి అవి చేసే శబ్దాల మధ్య భేదాలను గమనిస్తూ ఒక ఆటలా ఆడుకుంటాడు. స్కీమాల అంతరంగీకరణం. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య కాలంలో శిశువు అంతర్దృష్టిని ఉపయోగించడం చేస్తాడు. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య కాలా కాలంలో శిశువు అంతర్దృష్టిని ఉపయోగించడం ప్రారంభిస్తాడు. పరిశీలించగలిగే కృత్యాల నుంచి ఆలోచన ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడం నేర్చుకుంటాడు.
అమ్మ తన ఆట వస్తువులను అటక మీద పెడితే కుర్చీని లాగుకొని ఎక్కి వస్తువును తీసుకుంటాడు. స్కీమాల అంతరంగీకరణం అనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య కాలంలో శిశువు అంతర్దృష్టిని ఉపయోగించడం ప్రారంభిస్తాడు. స్కీమాల అంతరంగీకరణంలో పరిశీలించగలిగే కృత్యాల నుంచి ఆలోచన ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవడం నేర్చుకుంటాడు. కృత్యాల నుంచి అంటే పరిశీలన చేసి కృత్యాలు నుండి ఆలోచన ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవడం నేర్చుకుంటాడు. అమ్మ తన ఆట వస్తువుల్ని అటక మీద పెడితే కుర్చీని లాక్కుని ఎక్కి వస్తువుని తీసుకుంటాడు అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి ఒకసారి చూద్దాం. ఇంద్రియ ప్రచాలక దశ పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల కాలంలో ఉంటుంది. ఈ ఇంద్రియ ఇంద్రియ ప్రచాలక దశలో ప్రతిక్రియా జీవి నుంచి ప్రతీకాత్మక ఆలోచన పెంపొందించే జీవిగా మార్పు చెందడం ప్రారంభమవుతుంది. మొదట శిశువు యొక్క ప్రతిస్పందనలన్నీ అసంకల్పిత చర్యలుగా ప్రారంభమైనప్పటికీ క్రమంగా ఆలోచనలతో కూడిన ప్రతిస్పందనలు ఇస్తారు. ఫస్ట్ ఏంటి? సాధారణ ప్రతిచర్యలు పుట్టినప్పటి నుంచి ఒకటవ నెల వరకు ఉంటాయన్నమాట. అంతర్లీన అసంకల్పిత చర్యల ద్వారా శిశువు ప్రతిస్పందనలు తెలుపుతారు. ఆకలి అయితే ఏడవడం, అసౌకర్యం అయితే ఏడవడం చేస్తారు సాధారణ ప్రతిచర్యలు. తర్వాత ప్రాథమిక వృత్తాకార ప్రతిస్పందనలు ఇవి ఎప్పటి వరకు ఉంటాయి? ఒకటవ నెల నుంచి నాలుగవ నెల వరకు ఉంటాయి. ఒకటి నుంచి నాలుగు నెలల మధ్య తనకి సంతృప్తినిచ్చే సరళ కృత్యములను మరలా మరలా చేస్తుంటాడు. అనుకోకుండా నోట్లో పెట్టుకున్న వేలు సంతృప్తినిస్తే శిశువు ఆ పనిని పదే పదే చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందన నాలుగు నుంచి ఎనిమిది నెలల మధ్య శిశువు తన దృష్టిని సొంత శరీరం నుంచి ఇతర వస్తువులపైకి మళ్లిస్తాడు. వాటితో ఆడుకోవడం మొదలు పెడతాడు. వస్తువులను చేతితో పట్టుకొని అటు ఇటు ఊపడం చేస్తుంటాడు. గల్లుమనే వస్తువులను పైకి కిందకి ఊపుతూ ఉండడం. నెక్స్ట్ ద్వితీయ వృత్తాకార ప్రతిస్పందనలు చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య శిశువు యొక్క ప్రవర్తన ఉద్దేశపూర్వకంగా లక్ష్యం దిశగా సాగుతుంది. ముఖ్యంగా శిశువులో ఈ కాలంలో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. వస్తు స్థిరత్వ భావన ఎప్పుడు ఏర్పడుతుంది? ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య కాలంలో. ఎనిమిది ఎనిమిది నెలలకు ముందు శిశువులో వస్తు స్థిరత్వ భావన ఉండదు. అసలు వస్తు స్థిరత్వ భావన అంటే ఏంటి? వస్తువు తన ఎదురుగా లేకపోయినా కనిపించకపోయినా అది ఎక్కడో ఒకే చోట ఉంటుంది అనే భావననే వస్తు స్థిరత్వ భావన అంటాం. తన రోజు ఆడుకునే ఆట వస్తువు కనిపించకపోతే దానిని శిశువు వెతకడం ప్రారంభిస్తాడు. కనిపించని తల్లి గురించి వెతకడం ప్రారంభిస్తాడు. మానసిక చిత్రాలు మరియు సంజ్ఞలను ఉపయోగించే పిల్లవాడి సామర్థ్యం వస్తు స్థిరత్వ భావనకి దారితీస్తుంది. ఇది పిల్లవానిలో స్మృతి వికాసానికి సూచికగా చెప్పవచ్చు. మానసిక చిత్రాలు మరియు సంజ్ఞలను ఉపయోగించే పిల్లవాడి సామర్థ్యం వస్తు స్థిరత్వ భావనకి దారితీస్తుంది. ఇది పిల్లవానిలో స్మృతి వికాసానికి సూచికగా చెప్పవచ్చు. తృతీయ వృత్తాకార ప్రతిస్పందనలు పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలంను నవ్యత జిజ్ఞాసతో కూడిన దశగా చెప్పవచ్చు. ఈ దశలో వస్తువుల లక్షణాలను తెలుసుకోవడానికి శిశువు యత్నదోష పద్ధతిని ఉపయోగిస్తాడు. పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల మధ్య కాలంలో వివిధ రకాల వస్తువులను నేలకేసి విసిరేసి అవి చేసే శబ్దాల మధ్య భేదాలను గమనిస్తూ ఒక ఆటలా ఆడుకుంటాడు.
నెక్స్ట్ ఏం చేస్తాడు? స్కీమాల అంతరంగీకరణ. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య కాలంలో శిశువు అంతర్దృష్టిని ఉపయోగించడం ప్రారంభిస్తాడు. అంతర్దృష్టిని పరిశీలించగలిగే కృత్యాల నుంచి ఆలోచన ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోవడం నేర్చుకుంటాడు. అమ్మ తన ఆట వస్తువులను అటక మీద పెడితే కూర్చొని కుర్చీని లాక్కుని ఎక్కి వస్తువుల్ని తీసుకుంటాడు. నెక్స్ట్ మనం పూర్వ ప్రచాలక దశ. ఈ పూర్వ ప్రచాలక దశ రెండు నుంచి ఏడు సంవత్సరాల కాలం ఉంటుంది. ఈ దశలో ఇంద్రియ చాలక అన్వేషణకు బదులుగా ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతాడు. ఈ దశను రెండు ఉపదశలుగా పియాజే విభజించారు. ఈ పూర్వ ప్రచాలక దశ రెండు నుంచి ఏడు సంవత్సరాల కాలం ఉంటుంది. ఈ దశలో ఇంద్రియ చాలక అన్వేషణకు బదులుగా ప్రతీకాత్మక ఆలోచనలు చేయగల చేయగలుగుతారు. ఇంద్రియ చాలక ఆలోచనలు అంటే కంటితో చూసిన వాటి గురించి అలా ఆలోచించడం కాకుండా ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతారు. ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతారు. ఇంద్రియ చాలక అన్వేషణకి బదులుగా ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతారు. ఇంద్రియ ఇంద్రియ చాలక దశలో ఇంద్రియ చాలక అన్వేషణకు చేస్తూ ఉంటారు కదా, కానీ ఇక్కడ పూర్వ ప్రచాలక దశకు వచ్చేటప్పటికి ప్రతీకాత్మక ఆలోచనలు చేయగలుగుతారు. ఈ దశను రెండు ఉపదశలుగా పియాజే విభజించారు. ఈ పూర్వ ప్రచాలక దశను రెండు నుంచి ఏడు సంవత్సరాల కాలాన్ని రెండు దశలుగా విభజించారు. మరలా రెండు ఉపదశలుగా విభజించారు పియాజే, రెండు ఉపదశలుగా. పూర్వ భావనాత్మక దశ మొదటి దశ, రెండవది అంతర్బుద్ధి దశ. ఇప్పుడు మనం పూర్వ భావనాత్మక దశను గురించి చూద్దాం. రెండు నుంచి నాలుగు సంవత్సరాల కాలం ఉంటుంది పూర్వ భావనాత్మక దశ. ఈ పూర్వ భావనాత్మక దశలో భాషాభివృద్ధి వేగంగా జరుగుతుంది. భాషను అభ్యసించడం వల్ల శిశువుల ఆలోచనలు ప్రతీకాత్మక ప్రాతినిధ్య ఊహా చిత్రాల ఆధారంగా కొనసాగుతుంటాయి. ఈ పూర్వ భావనాత్మక దశలో భాషాభివృద్ధి వేగంగా జరుగుతుంది. రెండు నుంచి నాలుగు సంవత్సరాల కాలంలో పిల్లలు మాటలు నేర్చుకుంటారు కదా, కాబట్టి భాషాభివృద్ధి వేగంగా జరుగుతుంది. భాషను అభ్యసించడం వల్ల శిశువుల ఆలోచనలు ప్రతీకాత్మక ప్రాతినిధ్య ఊహా చిత్రాల ఆధారంగా కొనసాగుతూ ఉంటాయి. భాషను అభ్యసించడం వల్ల శిశువుల ఆలోచనలు ప్రతీకాత్మక ప్రాతినిధ్య ఊహా చిత్రాల ఆధారంగా కొనసాగుతుంటాయి. ఈ దశలో పిల్లలు వస్తువును గురించి వాటి పోలికల ఆధారంగా వర్గీకరణ చేయడం ప్రారంభిస్తారు. సంజ్ఞానాత్మక అభివృద్ధికి ఈ దశ చాలా కీలకంగా పియాజే భావించారు. ఈ పూర్వ భావనాత్మక దశ పూర్వ ప్రచాలక దశలో ఉపదశ. ఈ పూర్వ భావనాత్మక దశ రెండు నుంచి నాలుగు సంవత్సరాల కాలం ఉంటుంది. ఈ పూర్వ భావనాత్మక దశలో ముఖ్యంగా మనకి ఏం జరుగుతుంది? భాషాభివృద్ధి వేగంగా జరుగుతుంది. భాషని అభ్యసించడం వల్ల శిశువులు ఆలోచనలు ప్రతీకాత్మక ప్రాతినిధ్య ఊహా చిత్రాల ఆధారంగా కొనసాగుతూ ఉంటాయి. ఈ దశలో పిల్లలు వస్తువుని గురించి వాటి పోలికల ఆధారంగా వర్గీకరణ చేయడం ప్రారంభిస్తారు. ఈ దశలో పిల్లలు వస్తువుని గురించి వాటి పోలికల ఆధారంగా వర్గీకరణ చేయడం ప్రారంభిస్తారు. వస్తువులను వాటి పోలికల ఆధారంగా వర్గీకరణ చేయడం ప్రారంభిస్తారు. సంజ్ఞానాత్మక అభివృద్ధికి ఈ దశ చాలా కీలకంగా పియాజే భావించారు. సంజ్ఞానాత్మక అభివృద్ధికి ఈ దశ చాలా కీలకంగా పియాజే భావించారు. పూర్వ భావనాత్మక దశలో రెండు ముఖ్య పరిమితులు సర్వాత్మకవాదము, యానిమిజం, అహం కేంద్రవాదము, స్వీయ కేంద్రవాదం, అహం కేంద్రవాదము లేదా స్వీయ కేంద్రవాదము. పూర్వ భావనాత్మక దశలో రెండు పరిమితులు ఉన్నాయి: సర్వాత్మకవాదము, యానిమిజం, అహం కేంద్రవాదము లేదా స్వీయ కేంద్రవాదము. ఫస్ట్ మనం ఈ పరిమితులు ఏంటి, అహం కేంద్రవాదము, సర్వాత్మక సర్వాత్మకవాదము, అహంకేంద్రవాదాన్ని గురించి చూద్దాం. సర్వాత్మకవాదం జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడమే సర్వాత్మకవాదం అంటారు. అసలు సర్వాత్మకవాదం ఏంటి? జీవం లేని వాటికి, జీవం లేని వస్తువులకి జీవాన్ని ఆపాదించడాన్నే సర్వాత్మకవాదం అంటారు. ఇక్కడ శిశువు తన ఆడుకునే బొమ్మలకు ప్రాణం ఉంటుందని భావించి వాటికి స్నానం చేయించడం, పాలు త్రాగించడం, అన్నం తినిపించడం, నిద్రపుచ్చడం లాంటివి చేస్తారు. ఈ దశలో పిల్లలు ఊహాత్మక క్రీడలు ఊహాత్మక క్రీడలు ఆడతారు. పూర్వ ప్రచాలక దశలో, పూర్వ భావనాత్మక దశలో ఈ దశలో పిల్లలు ఊహాత్మక క్రీడలు ఆడుకుంటారు. కుర్చీని గుర్రంలా భావించి టక్ టక్ మని అటు ఇటు ఊపడం, కర్రను తుపాకీలా భావించి అందరినీ కాల్చివేయడం ఈ సర్వాత్మకవాదం అనమాట. జీవం లేని వస్తువులను జీవాన్ని ఆపాదించడాన్నే సర్వాత్మకవాదం అంటారు. ఇక్కడ శిశువు తన ఆడుకునే బొమ్మలకి ప్రాణం ఉంటుందని భావించి వాటికి స్నానం చేయించడం, పాలు త్రాగించడం, అన్నం తినిపించడం, నిద్రపుచ్చడం లాంటివి చేస్తారు. ఇదే సర్వాత్మకవాదం. ఈ దశలో పిల్లలు ఊహాత్మక క్రీడలు ఆడుకుంటారు. కుర్చీని గుర్రంలా భావించి టక్ టక్మని అటు ఇటు ఊపడం, కర్రను తుపాకీలా భావించి అందరినీ కాల్చివేయడం, ఇవన్నీ సర్వాత్మకవాదానికి ఉదాహరణలు అన్నమాట. నెక్స్ట్ ఈ దశలో పిల్లలు ఎప్పుడూ చూడని పులులు, సింహాలు, దెయ్యాల గురించి మాట్లాడుకుంటారు. ఈ దశలో పిల్లలు ఈ పూర్వ భావనాత్మక దశలో పిల్లలు ఎప్పుడూ చూడని పులులు, సింహాలు, దెయ్యాల గురించి మాట్లాడుకుంటారు. నెక్స్ట్ అహంకేంద్రవాదం. ఈ పూర్వ భావనాత్మక దశలో రెండు లోపాలు ఉన్నాయనుకున్నాం. సర్వ సర్వాత్మకవాదం ఒకటి సర్వాత్మకవాదం ఒకటి, అహంకేంద్రవాదం ఒకటి. తన చుట్టూ ఉన్న ప్రపంచంలో తన చుట్టూ మాత్రమే కేంద్రీకరించబడిందని అనుకోవడం, ప్రపంచాన్ని తన దృష్టికోణం నుంచి మాత్రమే ఆలోచించడం, తాను చూసిందే తాను నమ్మిందే నిజం అనుకోవడం, నేను నాది అనే భావనను ఎక్కువగా కలిగి ఉండడం అహంకేంద్రవాదం అంటారు. తను నడుస్తుంటే సూర్యచంద్రులు కూడా తననే అనుసరిస్తున్నారని శిశువు భావించడం, ఇతర పిల్లల మాటలకు విలువ ఇవ్వకుండా తన వస్తువు గొప్పదని, తన చొక్కా మంచిదని అహంపూరితంగా చెప్పడం. అహంకేంద్రవాదం అంటే ఏంటి? తన చుట్టూ ఉన్న ప్రపంచం తన చుట్టూ మాత్రమే కేంద్రీకరించబడిందని అనుకోవడం, ప్రపంచాన్ని తన దృష్టికోణం నుంచి మాత్రమే ఆలోచిస్తారనమాట. తాను చూసిందే తను నమ్మిందే నిజం అనుకోవడం, నేను నాది అనే భావనని ఎక్కువగా కలిగి ఉండడం అహంకేంద్రవాదం.
తను నడుస్తుంటే సూర్యచంద్రులు కూడా తనని అనుసరిస్తున్నారని శిశువు భావించడం. ఇతర పిల్లల మాటలకి విలువ ఇవ్వకుండా తన వస్తువు గొప్పదని, తన చొక్కా మంచిదని అహంపూరితంగా చెప్పడం అహంకేంద్రవాదం అనమాట. నెక్స్ట్ రెండవ పూర్వ ప్రచాలక దశలో రెండవ దశ ఏంటి? అంతర్బుద్ధి దశ. అంతర్బుద్ధి దశ యొక్క కాలం ఎంత? నాలుగు నుంచి ఏడు సంవత్సరాలు అంతర్బుద్ధి దశ. ఈ కాలంలో వస్తువులను పోల్చడం, భేదాలను గుర్తించడం, వర్గీకరించడం వంటి చర్యలు మెరుగ్గా చేయగలుగుతారు. ఈ కాలంలో ఇక్కడ అంతర్బుద్ధి దశలో పోల్చడం, భేదాలు గుర్తించడం, వర్గీకరించడం వంటి చర్యలు మెరుగ్గా చేయగలరు. శిశువులో సమస్యని పరిష్కరించగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ పరిష్కారంను వివరించే వికాసం ఇంకా పెంపొందదు. Five into two equal to ఎంత అని అడిగితే పది అని సమాధానం చెప్పగలరు, కానీ పది ఎందుకు ఖచ్చిత సమాధానం అవుతుందో వివరించలేరు. అంతర్బుద్ధి దశలో రెండు పరిమితులు ఉంటాయి. అవి అంతర్బుద్ధి దశలో రెండు పరిమితులు ఉంటాయి. పదిలపరుచుకునే భావనా లోపము, విపర్యాత్మక భావనా లోపము లేదా అవిపర్యాత్మకత. పదిలపరుచుకునే భావనా లోపం: ఒక వస్తువుకు బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలలో, గుణాలలో మరియు పరిమాణంలో మార్పు ఉండదు అని, అలాగే పదిలపరచబడి ఉంటుంది అని గ్రహించకపోవటమునే పదిలపరుచుకునే భావనా లోపం. ఒక వస్తువును బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలలో, గుణాలలో మరియు పరిమాణంలో మార్పు ఉండదు అని అని తెలుసుకొని అలాగే పదిలపరచబడి ఉంటాయి అని గ్రహించకపోవడమే పదిలపరుచుకునే భావనా లోపం. శిశువు కళ్ళు ఎదుటే రెండు వందల మిల్లీలీటర్ల కూల్ డ్రింక్ బాటిల్స్ను చూపించి ఒక బాటిల్లోని డ్రింక్ను బాగా వెడల్పాటి గ్లాసులో, మరొక బాటిల్లోని డ్రింక్ను సన్నని పొడవైన గ్లాసులోకి పోసి దేనిలో ఎక్కువ డ్రింక్ ఉన్నది అని అడిగితే సన్నగా పొడవుగా ఉన్న గ్లాసులో ఎక్కువ ఉన్నదని చెప్పడం పదిలపరుచుకునే భావనా లోపం. కంటి ముందే ఒకే సైజులో ఉన్న రెండు గ్లాసులలో నిండుగా చక్కెర పోసి ఒక గ్లాసులోని చక్కెరను వెడల్పాటి పళ్ళెంలో, మరొక గ్లాసులోని చక్కెరను వెడల్పు తక్కువ గల వెడల్పు తక్కువ గల పళ్ళెంలో పోసి ఎందులో చక్కెర ఎక్కువగా ఉంది అని అడిగితే వెడల్పాటి పళ్ళెంలో చక్కెర ఎక్కువ ఉంది అని శిశువు చెప్పడం పదిలపరుచుకునే భావనా లోపం. దీనికి కారణం ఏంటి? ఏకమితి అనమాట. ఏకమితి ఒకవైపు ఒకవైపు నుంచి ఆలోచిస్తారు, ఏకమితి, యూని డైమెన్షన్. నెక్స్ట్ విపర్యాత్మక భావనా లోపము లేదా అవిపర్యాత్మకత. ప్రతి తాత్విక ప్రక్రియను తిరిగి వెనకకు కూడా అలాగే చేయవచ్చు, అనగా పూర్వపు రూపాన్ని మరలా పొందవచ్చు అనే విషయాన్ని గ్రహించలేకపోవడాన్ని విపర్యాత్మక భావనా లోపం అంటారు. అంటే ప్రతి తాత్విక ప్రక్రియను తిరిగి వెనకకు కూడా అలాగే చేయవచ్చు, అనగా పూర్వపు రూపాన్ని మరలా పొందవచ్చు అనే విషయాన్ని గ్రహించలేకపోవడాన్ని విప విపర్యాత్మక భావనా లోపం అంటారు. ప్రతి సత్య ప్రవచనంను వెనుకకు కూడా సత్యమవుతుంది అని గ్రహించకపోవడం. గుండ్రటి మట్టి ముద్దను సాగదీసినప్పుడు తిరిగి దాన్ని గుండ్రంగా చేయవచ్చునని శిశువు గ్రహించలేకపోవడం విపర్యాత్మక భావనా లోపం.
పన్నెండు into five equal to sixty అని చెప్పిన శిశువు అరవై రావాలంటే ఏ రెండు సంఖ్యలను హెచ్చించాలి అని అడిగినప్పుడు చెప్పలేకపోవడం విపర్యాత్మకమైన భావనా లోపం. దీనికి కారణం కేంద్రీకృత ఆలోచన, అనగా ఒక్క కోణం ఒక్క కోణంలో మాత్రమే ఆలోచించడం. కేంద్రీకృత ఆలోచన ఒక్క కోణంలో మాత్రమే ఆలోచించడం. నెక్స్ట్ మూర్త ప్రచాలక దశ ఏడు నుంచి పదకొండు సంవత్సరాలు. ఈ మూర్త ప్రచాలక దశ యొక్క కాలం ఏంటి? ఏడు నుంచి పదకొండు సంవత్సరాలు. పిల్లలు కేంద్రీకృత ఆలోచన నుంచి వికేంద్రీకృత ఆలోచనలను ప్రారంభించే దశ. ఏడు నుంచి పదకొండు సంవత్సరాల కేంద్రీకృత ఆలోచన నుంచి వికేంద్రీకృత ఆలోచనలను ప్రారంభించే దశ. పూర్వ ప్రచాలక దశలోని పరిమితులను అనగా పదిలపరుచుకునే భావనా లోపం, విపర్యాత్మక భావనా లోపంను అధిగమిస్తారు. ఆగమన నిగమన ఆలోచనలు ప్రారంభమవుతాయి. ఆగమన నిగమన ఆలోచనలు ప్రారంభమవుతాయి మూర్త ప్రచాలక దశలో. మూర్త ప్రచ ఆగమన నిగమన ఆలోచనలు ప్రారంభమవుతాయి మూర్త ఆలోచనలు. ఆగమన ఆలోచన అంటే ఏంటి? కాకి ఎగురుతుంది, పిచ్చుక ఎగురుతుంది, చిలుక ఎగురుతుంది, కాబట్టి పక్షులన్నీ ఎగరగలుగుతున్నాయన్నమాట అని శిశువు ఆలోచించడాన్ని ఆగమన ఆలోచన అంటారు. పక్షులన్నీ ఎగురుతాయి అని ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు కాకి ఎగురుతుంది, పిచ్చుక ఎగురుతుంది, చిలుక ఎగురుతుంది, కావున అవి పక్షులన్నమాట అని శిశువులు ఆలోచించగలగడం నిగమనాత్మక ఆలోచన. ఈ దశలో కాల, సంఖ్య, స్థల, పరిమాణ భావనలు ఏర్పడి అన్ని కోణాల నుంచి అవగాహన చేసుకుని తార్కికంగా ఆలోచిస్తాడు. అయితే వీరి ఆలోచనలు కంటికి ఎదురుగా ఉన్న వాటికే పరిమితమవుతాయి. ఈ దశలో కాల, సంఖ్య, స్థల, పరిమాణ భావనలు ఏర్పడి కొన్ని అన్ని కోణాల నుంచి అవగాహన చేసుకుని తార్కికంగా ఆలోచిస్తాడు. అయితే వీరి ఆలోచనలు కంటికి ఎదురుగా ఉన్న వాటికే పరిమితమవుతాయి. రాము, సుబ్బు, రాధలను పక్కపక్కన నిల్చోబెట్టి చూపిస్తూ ఎవరు ఎత్తు అని అడిగితే మాత్రం చెప్పగలడు. అంతేగాని రాము కంటే సుబ్బు ఎత్తు, సుబ్బు కంటే రాధ ఎత్తు అయినా అందరిలో ఎత్తు ఎవరు అని అడిగితే చెప్పలేరు. ఈ దశలో సమస్య పరిష్కారంలోని పరిమితి పిల్లవాడు ఉద్దీపనలను భౌతికంగా చూస్తేనే సమస్య పరిష్కారం చేయగలడు, కానీ వాటిని గైర్హాజరులో కాదనమాట. అంటే ఇక్కడ మనకి సమస్యకి సంబంధించి సమస్య పరిష్కారం ఎదురుగుండా ఉన్నప్పుడే వాటికి ఆన్సర్ చెప్పగలడు. ఈ సమ ఈ దశలో సమస్య పరిష్కారంలోని పరిమితి ఏంటి? పిల్లవాడు ఉద్దీపనలను భౌతికంగా చూస్తేనే సమస్య పరిష్కారం చేయగలడు, కానీ వాటి గైర్హాజరులో కాదు. నెక్స్ట్ అమూర్త ప్రచాలక దశ పదకొండు సంవత్సరాల పైన కాలంలో ఉంటుంది. ఆ పైన పదకొండు సంవత్సరాలు ఆ పైన ఉద్దీపనలు ఎదురుగా లేకపోయినా వాటి గురించి ఆలోచనలు చేయగలరు, వాటికి సంబంధించిన సమస్యలను పరిష్కరించగలరు. త్రిభుజ వైశాల్యం అనగానే ఆ త్రిభుజం ఆక్రమించిన స్థలము చదరపు యూనిట్లలో అనే ఆలోచన చేయగలగడం. ఉద్దీపనలు ఎదురుగా లేకపోయినా వాటి గురించి ఆలోచనలు చేయగలరు అమూర్త ప్రచాలక దశలో. వాటికి సంబంధించిన సమస్యలను పరిష్కరించగలుగుతారు అమూర్త ప్రచాలక దశలో.
ఆగమన నిగమన వివేచన అభివృద్ధి జరుగుతుంది. అమూర్త ప్రచాలక దశలో ఆగమన నిగమన వివేచన అభివృద్ధి చెందుతుంది. సంశ్లేషణ శక్తి, విశ్లేషణ శక్తి బాగా అభివృద్ధి చెంది కార్యకారక సంబంధాలను గుర్తించగలుగుతారు. ఈ అమూర్త ప్రచాలక దశలో ఆగమన నిగమన వివేచన అభివృద్ధి చెందుతుంది. సంశ్లేషణ శక్తి, విశ్లేషణ శక్తి బాగా అభివృద్ధి చెంది కార్యకారక సంబంధాలని గుర్తించగలుగుతాడు. కార్యకారక సంబంధం అనగా కారణము ఫలితముల మధ్య సంబంధం. నీరు అనే ఫలితం రావడానికి ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ కలవడమే అని కారణాన్ని గుర్తించడం. మానసిక ప్రచాలకాల ద్వారా సమస్యల్ని అర్థం చేసుకోగలరు, పరిష్కరించగలరు. మానసిక ప్రచాలకాల ద్వారా సమస్యల్ని అర్థం చేసుకోగలరు, పరిష్కరించగలరు. అమూర్త ప్రచాలక దశ పదకొండు సంవత్సరాల పైన ఉంటుంది. ఉద్దీపనలు ఎదురుగా లేకపోయినా వాటి గురించి ఆలోచించడం చేయగలరు. వాటికి సంబంధించిన సమస్యల్ని పరిష్కరించగలరు. త్రిభుజ వైశాల్యం అనగానే ఆ త్రిభుజం ఆక్రమించిన స్థలము చదరపు యూనిట్లలో అని ఆలోచన చేయగలగడం. ఆగమన నిగమన వివేచన అభివృద్ధి చెందుతుంది. సంశ్లేషణ శక్తి, విశ్లేషణ శక్తి బాగా అభివృద్ధి చెంది కార్యకారక సంబంధాలను గుర్తించగలుగుతారు. కార్యకారక సంబంధం అనగా కారణము ఫలితముల మధ్య సంబంధం. నీరు అనే ఫలితం రావడానికి హైడ్రోజన్ను ఆక్సిజన్ను కలవడమే అని కారణాన్ని గుర్తించగలుగుతారు. మానసిక ప్రచాలకాల ద్వారా సమస్యలను అర్థం చేసుకోగలుగుతారు, పరిష్కరించగలుగుతారు. అదేవిధంగా శాబ్దిక రూపంలో ఉన్న వాటిని చిత్రాలు, పట్టికల రూపంలోకి, అలాగే పట్టికలు చిత్రాల రూపంలో ఉన్న వాటిని శాబ్దిక రూపంలోకి మార్చగలుగుతారు అమూర్త ప్రచాలక దశలో. సృజనాత్మక ఆలోచనలు అభివృద్ధి చెంది సమస్యలకు భిన్నమైన పరిష్కార మార్గాలను చూపించగలరు. సారస్వత మానసిక ప్రాకల్పనలను పరీక్షించడం, వివిధ కోణాలలో ఆలోచించి సమస్యలోని సంక్లిష్టతను అర్థం చేసుకోవడం ఈ దశలో ఉంటుంది. శాబ్దిక రూపంలో ఉన్న వాటిని చిత్రాలు, పట్టికల రూపంలోకి, అలాగే పట్టికలు చిత్రాల రూపంలో ఉన్న వాటిని శాబ్దిక రూపంలోకి మార్చగలరు. సృజనాత్మక ఆలోచనలు అభివృద్ధి చెంది సమస్యలకు భిన్నమైన పరిష్కార మార్గాలను చూపించగలరు. సారస్వత మానసిక ప్రాకల్పనలను పరిష్కి పరిష్కరి పరీక్షించడం, సారస్వత మానసిక ప్రాకల్పనలు పరీక్షించడం, వివిధ కోణాలలో ఆలోచించి సమస్యలోని సంక్లిష్టతను అర్థం చేసుకోవడం ఈ దశలో ఉంటుంది అమూర్త ప్రచాలక దశలో. ప్రామాణీకరించిన ప్రజ్ఞా పరీక్షలలో సగటు కంటే తక్కువ స్కోరు సాధించే వ్యక్తి అమూర్త ప్రచాలక దశను చేరుకోలేరని పియాజే భావించారు. ప్రామాణీకరించిన ప్రజ్ఞా పరీక్షలలో సగటు కంటే తక్కువ స్కోరు సాధించే వ్యక్తి అమూర్త ప్రచాలక దశను చేరుకోలేరని పియాజే భావించారు.